Hi friends, yes, నేను ఇక్కడ మీ డైటీషియన్ హరితాని. నేను M S c in dietetics and food service management. Okay, మనం ఒక చిన్న టాపిక్ డిస్కస్ చేద్దాం. ఏంటది? ఓకే, నాకు చాలామంది చెప్తారు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తింటే విటమిన్స్ మినరల్స్ వస్తాయి. ఏంటి అబ్బా ఇప్పుడు ఫ్రూట్స్ ఎవరు తింటారు, ఎందుకు తినాలి, రోజు ఫ్రూట్స్ తినాలా, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. నేను మామూలుగా నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళని నేను అంటా ఫ్రూట్స్ తింటారా మీరు అని. మంత్లీ వన్స్ ఒకసారి తింటాము, టూ టైమ్స్ ఒకసారి తింటాము, ఎప్పుడైనా అకేషనల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకేం దొరకనప్పుడు ఫ్రూట్స్ తింటాము అలా అంటారు. But is it correct? So మనకి ఫ్రూట్స్ న్యాచురల్ న్యాచురల్ దేవుడిచ్చినవి వరం అండి. How can you neglect them? రోజు ఒక టూ ఫ్రూట్స్ తీసుకోండి, ఒక బిగ్ ఫ్రూట్, ఒక small fruit, like dry fruits కొంచెం. These are all God given gifts అనమాట మనకి. So okay, we are topic diverted. I wanted to tell about vitamin A. Okay, so మనకి డిఫరెంట్ డిఫరెంట్ విటమిన్స్ ఉన్నాయి. కొన్ని వాటర్ సాల్యుబుల్ విటమిన్స్, కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్. ఇందులోది ముఖ్యంగా మనం విటమిన్ ఏ గురించి మాట్లాడుకుంటాం. ఓకే, vitamin A ఇది ఏం చేస్తుంది మనకి, మన బాడీలో ఎలా హెల్ప్ చేస్తుంది? విటమిన్ ఏ అనగానే కొంతమందికి ఐడియా వస్తుంది. ఎస్, మీకు ఐడియా వస్తుంది కదా, కళ్ళ గురించి అయి ఉండొచ్చు, విటమిన్ ఏ అంటే కళ్ళకి మంచిది అని చెప్పారు అని. ఎస్, ఇప్పుడు విటమిన్ ఏ మనకి తగ్గింది అనుకోండి, ఏం జరుగుతుంది? కళ్ళుకి బ్లైండ్నెస్ వస్తుంది, నైట్ బ్లైండ్నెస్ వస్తుంది. ఇంకోటి మార్నింగ్లో కూడా మనకి ఏ కలర్ ఏంటి అని డిఫరెన్షియేట్ చేయడానికి మనకి అందులో రాడ్స్ అండ్ కోన్స్ అని ఉంటాయి, అవి హెల్ప్ చేస్తాయి. సో ఈ కళ్ళకి మనం హెల్ప్ చేయాలంటే we have to serve it with vitamin A. Vitamin ఏని ఏమనొచ్చు? ఓకే, మా సైంటిఫిక్ లాంగ్వేజ్లో రెటినాల్ అంటాం. ఈ రెటినాల్ ఎక్కడి నుంచి వస్తుంది? Carotenoids. Carotenoids are from the food we are giving to the body. The కెరోటినాయిడ్స్ని absorb చేస్తే ఇది మన కళ్ళకి విటమిన్ ఏని సప్లై చేస్తుంది. ఓకే, సో ఈ విటమిన్ ఏ మనకేం చేస్తుంది? ఓకే, బ్లైండ్నెస్ రాకుండా హెల్ప్ చేస్తుంది. మనకి డ్రై స్కిన్ ఉంది, చాలామందికి dry skin, skin rashes, skin హెల్దీగా లేకపోవడం, షైనింగ్గా లేకపోవడం ఇలా ఉంటా ఉంటాయి కదా. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకోటి ఏంటి, ఇన్ఫెక్షన్స్. చాలామందికి వెంటనే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. అది ఇమ్యూనిటీ లేకపోవడం అన్ అని అనుకుంటాం కదా. ఇమ్యూనిటీ లేకపోవడమే కాదండి, విటమిన్ ఏ తగ్గినా కూడా మనకి ఇన్ఫెక్షన్స్ బాగా వస్తాయన్నమాట. సో ఇవన్నీ మనం దూరం పెట్టాలి అనుకుంటే విటమిన్ ఏ బాగా తీసుకోవాలి. ఓకే, మేడం చెప్పారు విటమిన్ ఏ తీసుకోవాలి అని. ఎలా తీసుకోవాలి? విటమిన్ ఏ తీసుకోవాలి అంటే విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ ఎందులో ఉంటాయి? ఓకే, మనం తీసుకునే కూరగాయలు అనుకుందాం, yellow, orange, red, green colour vegetables and fruits అనుకుందాం. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మనకి. వాటిల్లోంచి కెరటినాయిడ్స్ వస్తాయి. ఇంకొకటి మనకి చికెన్, Meat, poultry, fish, fish oils ఇవన్నిట్లోంచి కూడా మనకి విటమిన్ ఏ లభిస్తుంది. మనం కలర్డ్ ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం, కలర్డ్ వెజిటేబుల్స్ గురించి మాట్లాడుకున్నాం. సో కలర్డ్ అంటే ఏం colour? Yellow, orange, red, green అను. గ్రీన్ అంటే just common very cheap food and very rich food. Yes, leafy greens, పుల్లటి ఉంటాయి మనకి, ఉసిరి, లైక్ చుక్కకూర, పాలకూర, spinach. So these are all greens. అందులో మెంతాకు కళ్ళకి చాలా మంచిది కదా. సో కళ్ళకి చలవ మంచిది అని ఎందుకంటామంటే విటమిన్ ఏ బాగా ఉంటుంది కాబట్టి. వీటిలో విటమిన్ సి జత చేసాము అనుకోండి, అంటే కొన్ని పుల్లగా లేకుండా మామూలుగా బ్లాండ్ టేస్ట్ ఉంటాయి, బచ్చలాకు ఇట్లాంటివన్నీ. సో ఈ అబ్జార్ప్షన్ అనేది, విటమిన్ ఏ అబ్జార్ప్షన్ అనేది మనకి ఫుడ్లోంచి బాగా జరగాలి అనుకుంటే వాటికి విటమిన్ సి హెల్ప్ ఉండాలన్నమాట. So vitamin C helps as a carrier for vitamin A to go inside to the body. Okay, now vitamin C ఎందులోంచి వస్తుంది మేడం? బెల్ పెప్పర్స్ అంటే క్యా capsicum, yellow, orange, red capsicums ఉన్నాయి మనకి. అవే కాకుండా పచ్చిమిర్చి వాడుతున్నారు మీరు, ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి వాడుతున్నారు. అలాంటి వాటి వల్ల మనకి విటమిన్ సి. ఇంకా నిమ్మకాయ, how can we forget that? Okay, so ఏ ఆకుకూర వండినా మీరు ఖచ్చితంగా దాంతోపాటు విటమిన్ సి జత చేసి తీసుకున్నారనుకోండి, you will get maximum maximum of vitamin A. Okay, forty percent of vitamin A absorption జరుగుతుంది. ఇలాగే కాకుండా మనం రోజు, అసలు నాకు దగ్గర ఏ ఆకుకూర లేదు, నేను ఏ కలర్డ్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్ ఏమీ లేవు నా దగ్గర, బట్ then to మనం చెట్టు వేసుకున్నాం, కరివేపాకు చెట్టు, అందులో పది ఆకులు చిన్న చిన్నగా కోసుకొని తాలింపులో వేసుకున్నాం, విటమిన్ ఏ మనకి సరిపడా అంటే సిక్స్ థౌజండ్ యూనిట్స్ మనకి లభిస్తాయి. ఓకే, ఇంటిగ్రేటెడ్ యూనిట్స్ అవి లభిస్తాయి. So it is sufficient. ఏదో ఒక రకంగా పిల్లలకి, పెద్దోళ్ళకి, ముసలి వాళ్ళకి, ఓల్డ్ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, every one should have per day vitamin A quantity. Okay, అది కూడా ఎందుకు అంటే బ్రెయిన్ ఫంక్షన్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. బ్రెయిన్ ఫంక్షన్ చేయాలి అంటే నర్వ్స్ బాగుండాలి, నర్వ్స్ బాగుండాలంటే విటమిన్ ఏ ఖచ్చితంగా తీసుకుంటారు కదా ఇవాళ నుంచి మీరు. Okay, bye.